నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, narisena founder, దత్త సేవకురాలు శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
అక్క, ఆ, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఏదైనా ఎడ్యుకేషన్ పర్పస్ పిల్లల్ని ఫారెన్ పంపించాలన్నా లోన్ అనేది ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటారు. హెల్త్కి సంబంధించి, లేకపోతే ఇంటి రెనోవేషన్కి, ఇట్లా ఏదైనా రీజన్ ఏదైనా లోన్ చాలా సందర్భాల్లో అవసరం అవుతుంది.
అవును.
లోన్ తీసుకోవటం, లో తద్వారా ఈఎంఐస్ కట్టడం, ఇది ఇది అందరికీ అలవాటైపోయిన విషయమే. అయితే ఈ లోన్ వచ్చే విషయంలో కొంతమందికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్కోర్ బాగున్నప్పటికీ ఈ పేపర్ లేదు, ఆ పేపర్ లేదు, లేకపోతే ఇది లేదు, అది లేదు అని చెప్పి మేజర్గా ఇది టెన్షన్ పెట్టేది ఇల్లు. ఇల్లు ఆల్రెడీ తీసేసుకున్నాం, అడ్వాన్స్ ఇచ్చేసాం, లోన్ ఇంకా రాలేదు.
Bank loans, vehicle loans, personal loans, business loans, any loan, bank loan.
Vehicle loans కూడా, yeah yeah అన్ని any loan. చక్కగా మనకి ఆ రుణం అంది అంటే మన అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఆ అవసరం ఏదైతే ఉందో అది తీరాలి అంటే ఖచ్చితంగా రుణం అందాలి. అలా రుణం అందాలి అంటే ఏమైనా ఉంటాయా రెమెడీస్ చేయటానికి?
తప్పకుండా ఉంటుంది పద్మిని. అదే మన ఆహ్, చెప్పాను కదా! మన సనాతన ధర్మం అంత గొప్పదని. ఎలా అనంటే ఏదో ఒక కారణం చేత, ఏదో ఒక కర్మ వల్ల ఆగిపోతూ ఉంటాయి. అది ఏం కర్మ చేశాం? ఏం పాపం చేశాం? ఇన్ని రోజుల నుంచి విఘ్నాలు కలుగుతూనే ఉంటాయి.
విఘ్నం అనేది కలుగుతుందా?
అంటే ఆహ్, గ్రోత్ అండ్ ప్రాస్పెరిటీని ఆపేస్తూ ఉంటాయి.
కరెక్ట్.
గ్రో అంటే నువ్వు గ్రో అయ్యే స్టేజ్‌లో గ్రోత్‌ని ఆపేస్తూ ఉంటుంది. అంటే గ్రో అంటే నువ్వు పెరగటం కాకుండా, అంటే కొంతమందికి అర్థం కాదు కదా!
పరిస్థితులు, career, yeah
నీ career growth, success growth, నీ జీవితంలో ముందుకెళ్ళే గ్రోత్ అనేది ఆగిపోతూ ఉంటుంది. దేనికి అంటే నువ్వు చేసే, అంటే నువ్వు ఈ జన్మలో చేసావని కదా! నేను ఈ జన్మలో ఏ పాపం చేయలేదు. నాకెందుకు ఇలా జరుగుతుంది అనేది అందరి ప్రశ్న. ప్రతి ఒక్కరు ఎవరిని చూడు పద్మిని, మేము ఏమీ చేయలేదండి ఈ జన్మలో, ఎందుకు ఇలా అవుతుందో. నీకు తెలుసో తెలియకే నువ్వు చాలా పాపాలు చేస్తావు పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు.
ఖచ్చితంగా జరుగుతాయి అవి. అవి మానసికంగా చేసినవి కూడా వస్తాయి మనతో పాటు.
ఒకరిని బాధ పెట్టడం కూడా పాపమే. ఒకరి సొమ్ము అపహరించినా పాపమే. ఒకరికి అది జరగకూడదని నువ్వు అనుకున్నా పాపమే. ఆ పాపం కూడా నీకొస్తుంది.
అదే
ఇలా ఎన్నో రకాల పాపాలుంటాయి.
ఇంకా ఈ ఇంత మనం కలియుగంలో ఉన్నాం, కుళ్ళు అనేది సర్వసాధారణం. ప్రతి ఒక్క ఈర్ష్య ద్వేషం అనేది ఉంటుంది.
ఈర్ష్యా ద్వేషాలు ప్రతి ఒక్కరికి
అది ద్వేషం మరి పాపం కాదు.
ఉంటుంది. అదే కదా! ప్రతీది అంటే ప్రతీది కూడా మనం తెలుసో తెలియకో చేస్తున్నవన్నీ కూడా.
రైట్.
దీనికి పరిహారం ఏంటంటే పద్మిని, బుధవారం రోజు రాత్రి శనగలు నానబెట్టుకోవాలి. శనగలు నానబెట్టేసుకొని గురువారం పొద్దున్నే వెళ్ళి కపిల గోవుకు తినిపించాలి.
కపిల గోవు, ఓ చాలా అంటే చాలా ఎత్తుగా ఉంటుంది కదా.
అవును. కపిల గోవుకి, ఇంకే గోవుకి కాదు.
మోపురం, ఓ మోపురం కూడా చాలా పెద్దగా ఉండి.
చాలా పెద్దగా. అంటే అస్సలు మాకు బ్యాంకు లోన్లు పని అవ్వట్లేదు, ఇంకా మాకు ఈ పని జరగాలి అనుకునే వాళ్ళే చేయాల్సిన రెమెడీ. మిగతా ఊరికే లోన్ వచ్చేస్తుంది అనుకుంటే చెయ్యొద్దు. మాకు లోన్ రావట్లేదు, ఎంతో కాలం నుంచి లోన్ ఆగిపోయింది, మాకు లోన్ రావాలి బ్యాంక్ లోన్ రావాలి అనుకునే వాళ్ళు బుధవారం రాత్రి శనగలు నానబెట్టేసేయి. గురువారం పొద్దున్నే వెళ్ళి కపిల గోవుకి శనగలు తినిపించాలి. ఆ తర్వాత కపిల గోవుకి తినిపించిన తర్వాత గంగడోల్ని స్పృశించాలి పద్మిని. అప్పుడు ఆవుకి చాలా ఇష్టం. మనం ఇలా స్పృశిస్తే మెడ కింద ఉండేదాన్ని గంగడోలు అంటాం కదా, దాన్ని స్పృశించాలి.
అవును, దాని మెడ కింద
అలాగే ఆ ప్రాంతంలో గజ్జె కడతారు చూసావు కదా గోవుకి, అది సమర్పించాలి అక్కడ.
అవును, ఓకే ఓకే
ఆ బెల్ అనేది చాలా శుభానికి సంకేతం అన్నమాట. అది అక్కడ గోవుకి దానం ఇచ్చినా కూడా చాలా మంచిది.
okay okay beautiful.
ఇలా రెండు వారాలు చేయాలి పద్మిని. రెండు
కానీ కపిల గోవే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో.
కపిల గోవుకే చేయాలి.
ఎట్లాక కపిల గోవు ఇప్పుడు అది చాలా రేర్ అయిపోతుంది ఉంటున్నాయా?
గోశాలల్లో ఉంటున్నాయి కపిల గోవు. ఏదైనా ఒక్కటైనా కపిల గోవుని ఇప్పుడు అందరు పెట్టుకుంటున్నారు. దేవాలయాల దగ్గర ఉంటున్నాయి, క్షేత్రాల దగ్గర ఉంటున్నాయి కపిల గోవులు.
ట్రై చేయాలి ఇంకంతే, దానికి ఆల్టర్నేటివ్ అనొద్దు, అంతేనా?
ట్రై చేయాలి, ఆల్టర్నేటివ్ అని లేదు, దానికే పెట్టాలి.
<laughs>
<laughs> దానికి పెడితేనే వాళ్ళకి ఇది ఏదైతే బ్యాంక్ లోన్ అనుకుంటున్నారో అది వెంటనే జరుగుతుంది అనమాట. రెండు వారాలు మాత్రం ఖచ్చితంగా చేయాలి.
రైట్ రైట్ రెండు సార్లు ఈ గంటని సమర్పించాలి వాళ్ళకి.
ఒకసారి సమర్పించవచ్చు, ఫస్ట్ వారం వెళ్ళి చూసి రెండో వారం సమర్పించేసి.
ఏ వారం చేయమంటారు అక్క ఇది?
టూ వీక్సే కదా చేయాలి కదా. ఇది మనం బుధవారం రాత్రి శనగలు నానబెడుతున్నాము, గురువారము పొద్దున్నే చేయాల్సిన పని ఇది.
అన్నారు కదా. రైట్
అలా రెండు గురువారాలు తినిపించాలి.
రైట్. అయితే శనగల్లో కాబూలీ శన అని లావుగా ఉంటాయి కదా, ఎల్లో కలర్ అదా లేకపోతే మామూలు దాన్ని?
కాదు, వరలక్ష్మి వ్రతానికి ఇస్తాము చూసావా శనగలు, ఆ శనగలు తినిపించాలి.
ఆ శనగలు. రైట్.
ఆ శనగలు ఇస్తేనే మంచిది ఎప్పుడైనా దానం.
అయితే శనగలు పెట్టండి అని అంటున్నారు కాబట్టి శనగలు అంటే జనరల్ గా గురువుకి సంబంధించి చెప్తూ ఉంటారు కదా, అండ్ మీరు ఇప్పుడు గురువారమే చేయమంటున్నారు, ఏంటక్క లింక్ ఏంటి దానికి దీనికి?
అవును అవును, చాలా ఉంటుంది పద్మిని. దత్తుడి దగ్గర ఎప్పుడు కూడా గోవు ఉంటుంది. గోవు అంటే ధర్మదేవతగా చెప్తూ ఉంటారు, సూచిస్తూ ఉంటారు స్వామి దత్తాత్రేయ స్వామి. కామధేనువు అని కూడా చెప్తూ ఉంటారు. ఎవరైతే గోవుని పూజిస్తారో వాళ్ళ సమస్త దోషాలు హరిస్తాయని చెప్తూ ఉంటారు. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, దోషాలు ఉన్నప్పుడే వెళ్ళి గోవుని పూజిస్తున్నారు. పుట్టప్పుడంతా గోవుని పూజించట్లేదు.
అసలు గుర్తే రాదు
గుర్తే నాకు ఈ దోషం ఉంది, ఈ దోషం పోవాలంటే గోవు దగ్గరికి వెళ్తున్నారు.
దాని దానికి క్యారెట్లు పెట్టేయటమో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇంకోటో.
దుంపలు అప్పటి వరకు గోవే గుర్తురాదు. తోటకూర పెట్టడము, దుంపలు పెట్టడం, ఒకటేసారి ఎక్కడ లేని ప్రేమ గోవు మీద వచ్చేస్తుంది. అలా చేయకూడదు అని చెప్తున్నాడు దత్తంటేనే ఏ పనైనా అవుతుంది.
ఖచ్చితంగా ఒక్కసారి మన లోన్ అది ఖచ్చితంగా ఈ ప్రక్రియ చేసిన తర్వాత లోన్ అనేది శాంక్షన్ అయిన తర్వాత గ్రాటిట్యూడ్ ఎలా చూపించమంటారు అక్క?
<laughs> చాలా చక్కటి ప్రశ్న పద్మిని. ఈ లోను గనక వచ్చిన తర్వాత గురువు అనుగ్రహం వల్లే వచ్చింది కాబట్టి నీ పని అయినంత వరకే గోవును కాకుండా ఆ తర్వాత కూడా గోగ్రాసం అందజేస్తూ ఉండు. గోవుకి ఆహారానికి కావలసినంత గోశాలల్లో కానీ ఎక్కడైనా క్షేత్రాల్లో కానీ గోవుకి ఆహారానికి అయినంత ఖర్చుని నువ్వు సమర్పించు అని.
అది అలవాటుగా చేసుకోవాలి. ఏదో కష్టం వచ్చింది వెళ్ళిపోయాం అయిపోయింది మర్చిపోయాం, సుఖంలో పడిపోయాం శుభ్రంగా ఆనందిస్తున్నాం, అలా కాదు.
<laughs> నీ గోవు వల్ల ఈ రిజల్ట్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
మరి గోవుని చూసుకునే బాధ్యత నీదే కదా!
ఖచ్చితంగా.
వచ్చి నువ్వు బాగుపడిపోతే కాదు కదా! మరి గోవుని కూడా నువ్వు బాధ్యతగా చూసుకోవాలి.
రైట్,
అప్పుడు ఇంకా నువ్వు ముందుకెళ్తావు. ఇలాంటివన్నీ ఎన్నో శుభాలు కూడా నీకు జరుగుతూ ఉంటాయి. నీకు, నీ కుటుంబానికి కూడా.
బ్యూటిఫుల్. జరగాలి, ఖచ్చితంగా జరగాలి.
<laughs>
జరగాలి అంటే మనం కూడా ఆ, ధర్మబద్ధమైన జీవితాన్ని అనుసరించాలి.
అనుసరించాలి.
రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.